కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో గూడూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు పూర్తి చేశామని, సూపర్ 6 పథకాల్లో భాగంగా తల్లికి వందనం నగదు లబ్ధిదారుల అకౌంట్లో ప్రభుత్వం జమ చేయడం జరిగిందని, తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గ కంచుకోట అని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. కూటమి ప్రభుత్వం పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు గూడూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద నుండి టవర్ క్లాక్ సెంటర్ వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. నాయకులు, కార్యకర్తలు భారీగా తరలిరావడం జరిగింది. రోడ్లన్నీ కిక్కిరిసిపోయి టీడీపీ జెండాలతో పట్టణం పసుపుమయంగా మారింది. డీజే తీన్మార్కు మహిళలు డ్యాన్సులు చేస్తూ సందడి చేశారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మరియు నాయకులు ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. టవర్ క్లాక్ సెంటర్ వద్ద జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ టీడీపీ పార్టీకి గూడూరు కంచుకోట అని, ఈరోజు వేలాదిగా కార్యకర్తలు రావడం ఆనందంగా ఉందని అన్నారు. ఏడాది పాలనలో గూడూరు నియోజకవర్గంలో అనేక రోడ్లు, చెరువులు మరమ్మతులు చేశామని, గ్రామాల్లో ఉపాధి హామీ పథకం ద్వారా కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయని ఆయన గుర్తు చేశారు. ఇచ్చిన హామీ మేరకు గెలిచిన వెంటనే పెన్షన్ను 1000 రూపాయలు పెంచారని, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారని, నేటి నుండి తల్లికి వందనం అమలు చేస్తున్నారని సునీల్ కుమార్ తెలియజేయడం జరిగింది. నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల మేరకు గూడూరును నెల్లూరు జిల్లాలో కలపడం అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, తప్పక చేస్తారని కూడా పేర్కొన్నారు. ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం త్వరలోనే పూర్తి చేస్తామని, కార్యకర్తలకు ఇబ్బంది కలగకుండా వారికి అండగా ఉంటామని సునీల్ కుమార్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు, మాజీ Penchalakona trust board chairman Nanaji, Bhaskar Reddy, Pulimi Srinivasulu తదితర నేతలు పాల్గొన్నారు.
అగో గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి, అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి, తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
అరే అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
గల్లు గల్లు గజ్జ గట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి. బడుగు బలహీనులకు బంధువైన నాయకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు,
శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు,
నవ్యాంధ్ర పాలనంత నవ్వుల పాలు దూసి పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు,
పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు,
అరెరె అడుగులే పిడుగుల బాలి బోరన్న నవ్యాంధ్రకి వెలిగివ్వాలి.
అడుగులే పిడుగుల వాలి ఓరన్న నవ్యాంధ్రకి వెలుగివ్వాలి.
అగో చంద్రన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోల మారాలి.
లోకేష్ అన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోల మారాలి.
అగో గల్లు గల్లు గజ్జ గట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి.
కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీళ్ళ సహాయ సహకారాలతో సంవత్సరం రోజులు చంద్రబాబు నాయుడు గారు మన నాయకుడు, యువ నాయకుడు, రాబోయే రోజుల్లో మన నాయకుడు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా పరిపాలించాడని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు కొంతమంది మొన్న మీటింగులు పెట్టి తెలుగుదేశం పార్టీ హయాంలో ఏమి జరగలేదంట, ఈ సంవత్సరం రోజుల్లో ఏమీ జరగలేదంట. నేను చెప్పేది ఒకటే, ఎక్కడో వద్దునైనా నా గూడూరు నియోజకవర్గంలో అస్తవ్యస్తంగా ఉన్న ఆర్అండ్బి రోడ్డుని గెలిచిన వెంటనే చేసిన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. ఈరోజు ఎన్ఆర్ఐ వర్కులు కోట్ల కోట్లు జరుగుతున్నాయని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం ఈరోజు మేమందరం కూడా. అలాగే ప్రతి చెరువు కూడా మరమ్మతులు ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ జరుగుతున్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రానికి ఒక విజన్ ఉన్న లీడర్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ ఆత్మాహుతి దళాలం అని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈ రోజు ఈ క్యాడర్ తమాషా విషయం కాదు. ఇంతమంది వచ్చారంటే ఇది ఒక చరిత్ర, గూడూరులో ఒక చరిత్ర. సంవత్సరం రోజుల పరిపాలనలో ఇంతమంది ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఈ విధంగా వచ్చారంటే నిజంగా ఒక చరిత్ర. నా అదృష్టం కూడా మీలాంటి వాళ్ళని, మీలాంటి వాళ్ళ సహాయ సహకారాలతో నేను శాసనసభ్యుడినైనా మీ అందరి ధర్మం ఏదన్నా అప్పుడప్పుడు కోప్పడేమన్నా మాట్లాడుంటే క్షమించమని చెప్పి వేదిక మీద నాయకులందరూ కూడా.
తెలియజేస్తున్నా. వేదిక నుండి కార్యకర్తలకి, నాయకులకి, మహిళా నాయకులను కూడా క్షమాపణ తెలియజేస్తున్నా. కడుపు మండి మాట్లాడతాను తప్ప వేరే విధంగా ఉండదు. ఎందుకంటే మీకు సత్తా ఉంది, ఈరోజు నిరూపించారు. ఆ రోజు నేను మాట్లాడబోతే ఈరోజు నిరూపించారు మీరు. మొన్న మహిళా మీటింగ్ కూడా బ్రహ్మాండంగా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గూడూరులో జరిపించారు. మా మహిళా నాయకురాలు అందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. దాంట్లో ఖచ్చితంగా ఫ్లైఓవర్ బ్రిడ్జి మళ్ళీ డబ్బులు మంజూరు చేయించి కట్టిస్తామని చెప్పి కూడా గూడూరు ప్రజలకు నేను తెలియజేస్తున్నా. దాంట్లో రెండో మాటలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అందరూ అనుకుంటున్నారు ఏందయ్యా ఫ్లైఓవర్ బ్రిడ్జి, అట్లాగే 2 పూట్ల నీళ్లు ఇస్తామని చెప్పా. త్వరలో ఒక నెల 2 నెలల లోపల 2 పూట్ల కూడా టౌన్ లో నీళ్లు ఇస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దాంట్లో రెండో మాటలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా అందరి ఆశ ఆకాంక్ష మన గూడూరుని నెల్లూరులో కలపాలని చెప్పి అప్పుడు కూడా చెప్పాం, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడూ చెప్తూ పోతుంటాం. ఖచ్చితంగా మొన్న కూడా ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో మనం మాట్లాడారు. ఆనం రామనారాయణ రెడ్డి గారితో, నారాయణ గారితో కూడా డిస్కస్ చేశారు. త్వరలోనే ఒక మంచి తీపి కబురు మనందరికీ అందుతుందని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. రాజకీయంగా నాకు ఇబ్బందే అయినా నా రాజకీయం సంగతి పక్కనుస్తే నా గూడూరు ప్రజల మనోభావాలు, నా గూడూరు ఉద్యోగస్తుల మనోభావాలు నాకు అవసరం కాబట్టి నేను సంపూర్ణంగా గూడూరుని నెల్లూరులో కలిపేందుకు సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మొత్తం 16,347 డిఎస్సి పోస్టుల్ని ఫిలప్ చేసిన మగాడు మా నారా లోకేష్ బాబు గారు అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. మీరు 5 సంవత్సరాల్లో ఏం పీకారు, ఏం నాకారని చెప్పి నేను అడుగుతున్నా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని. మీరు ఏం చేసినటువంటి దిక్కులు లేవు. ఏదో ఇప్పుడు వచ్చి మేము ఏదో పెద్ద చించాం పుడిచాం అని మాట్లాడుతాను. మీరేమి చెత్తలా పొడవలా, ఏదైనా చించినా పుడిచినా అది Telugu Desam party, BJP party, Janasena party అని చెప్పి నేను ధైర్యంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ దీపం పథకం కింద 3 సిలిండర్లు ఉచిత సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మనం శ్రీకారం చుట్టామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే పెన్షన్ 1000 రూపాయలు పంచినటువంటి ఏకైక మొగాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం మనందరం కూడా. అట్లాగే ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేసే మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా. ఈరోజు విద్యా విధానంలో అనేక మార్పులు తెచ్చి పేద విద్యార్థులకి అందరూ కూడా బ్రహ్మాండమైన విద్యని చెప్పాలని ప్రతి సబ్జెక్టుకి ఒక ఉపాధ్యాయుడు ఉపాధ్యాయులు ఉన్నారని చెప్పి ఈరోజు శ్రీకారం చుట్టినటువంటి నారా లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.